Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం మత్తయి సువార్త 6వ అధ్యాయము 32, 33 వచనాలు. ఇవన్నీయు మీకు కావలనని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీయు మీకు అనుగ్రహింపబడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో నీకు ఏ సమయానికి ఏది కావాలో, అది ఆహార విషయమైనా, వస్త్రముల విషయమైనా, ఉద్యోగ విషయమైనా, వ్యాపార విషయమైనా, స్టడీ గురించి అయినా, మ్యారేజ్ గురించి అయినా, బిడ్డల గురించి అయినా, సమస్తము ఆయనకు తెలుసు. మీకు ఏ సమయంలో ఏది కావాలో ఆయన ఎరిగినటువంటి దేవుడు కనుక మీరు ఏం చేయమని చెప్తుందంటే దేవుని యొక్క వాగ్దానము, ఆయన యొక్క రాజ్యమును నీతిని మొదటగా వెదకండి. మొదటగా ఉదయకాల సమయంలో లేవగానే మొట్టమొదటిగా నోరు తెరిచి యేసయ్యా అని ప్రార్థన ప్రారంభించు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో మొదటిగా ప్రభువుకి ఇంపార్టెన్స్ నివ్వు. ఆ దినమంతా నీకు ఏది కావాలో దేవుడు నీకు దయచేస్తారు. నీ జీవితంలో ఏది కావాలో తప్పక ఆయన నీకు దయచేస్తారు. ఎందుకంటే ఆయనకు తెలుసు, తండ్రికి తెలుసు. ప్రియ దేవుని బిడ్డ, ఏ సమయంలో నువ్వు ఇంకా ఎందుకు బాధపడుతూ ఉన్నావు, నాకు ఇంకా ఇది దొరకలేదని, ఇది కాలేదని, ఈ కార్యం కాలేదని ఒకవేళ బాధపడుతున్నావేమో, ఆయనకు తెలుసు ఏ సమయంలో నీకు ఇవ్వాలో, ఏ సమయంలో ఏది చేయాలో ఆయనకు తెలుసు. నీ పరమ తండ్రికి తల్లి గర్భములో తన హస్తములతో చెక్కుకొన్న దేవునికి నీ గురించి తెలుసు ప్రియ దేవుని బిడ్డ. అయితే నీవు చేయవలసింది ఒకటే, కష్టపడుతూ పరిశుద్ధంగా బ్రతుకుచు ఆయన యొక్క రాజ్యాన్ని వెతుకు, ఆయన యొక్క నీతిలో నీవు ఉండు. తప్పకుండా ఆయన నువ్వు ఏది కావాలని అనుకుంటూ ఉన్నావో, ఏది నీకు మంచిదో ఆయన అవన్నీ నీకు అనుగ్రహిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు, మానవుడు కాదు ఆయన మాట తప్పడానికి. సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన మాట తప్పరు, మాట నెరవేర్చేటువంటి దేవుడు. నీకు ఏమి కావాలో అన్నీ ఆయనకు తెలుసు. ప్రియ దేవుని బిడ్డ, నీవు విశ్వాసంగా మొదటిగా నీతిగా బ్రతుకు, మొదటిగా ఆయన రాజ్యమును వెతుకు. ఆయన రాజ్యము ఎక్కడ సత్యవాక్యముందో వెతుకు, ఎక్కడ మంచి ఉందో వెతుకు, ఎక్కడ దేవుని యొక్క సత్యమైనటువంటి వాక్య బోధ ఉందో వెతుకు. అంతేగాని ఏదో దొరికిందని, ఇది చాలే అని, ఇది బాగుందని నీకు ఇష్టపరిచినట్టుగా మారిపోకు, నీకు ఇష్టం వచ్చినట్టుగా ఆలోచించకు. దేవుని యొక్క ఆత్మతో ఆలోచించు. ఏది సత్యమో తెలుసుకో, ఏది ఇంపార్టెంటో తెలుసుకో, ఆయన రాజ్యాన్ని వెతుకు. అప్పుడు దేవుడు నీకు అవన్నీ కూడా అనుగ్రహించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీ తల్లికి తండ్రికి కూడా తెలియకపోవచ్చేమో కొన్ని సమయాలలో నీకేం కావాలో, కానీ పరమ తండ్రికి సమస్తము తెలుసు. ఆయన తగు సమయమందు నిన్ను హెచ్చించి ఆశీర్వదిస్తాడు. అప్పటి వరకు నువ్వు ఆయన బలమైన హస్తము కింద దీన మనసు కలిగి నీతిగా యథార్థముగా ఆయన రాజ్యాన్ని వెతుకు. ప్రియ దేవుని బిడ్డ, సమస్తము నీకు ఇవ్వబోచున్నారు ఆయన. ఆయన యందు విశ్వాసముంచు, ప్రార్థనలో ఏకీభవించు. ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితంలో అయా దేని కొరకు ఎదురు చూస్తూ నిరాశలో ఉన్నారో ప్రభువా, మీరే వారిని ఓదార్చండి, బలపరచండి, లేవనెత్తమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. దేవా, మీరే వారి లోటుపాట్లను తీర్చండి నాయన. ఆహారం, బట్టలు, ఉద్యోగము, అయ్యా మ్యారేజ్ విషయాలు, అయ్యా ప్రతి పరిస్థితిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డల విషయంలో కృపను చూపండి అయ్యా. గర్భఫలములు అనుగ్రహించండి ప్రభువా. అవమానం నుంచి లేవనెత్తండి నాయన. మీరే సహాయం చేయండి ప్రభువా. బిడ్డల నాయన తండ్రి, మొట్టమొదటిగా నీ రాజ్యాన్ని వెదికే మనస్సును దయచేయండి. నీ నీతిగా బ్రతికే మంచి జీవితాన్ని బిడ్డలకు దయచేసి ఆశీర్వదించి బలపరచమని, సమస్తాన్ని అనుగ్రహించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 900000807177. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీ కార్యం అయ్యేంత వరకు నేను ప్రార్థన చేస్తాను. తప్పకుండా దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఈ డిసెంబర్ మాసం అంతా మీరు జ్ఞాపకం చేసుకోండి. బీద సేవకులను ఈ ఒక్క సంవత్సరం మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎంతమందికి సంఘములు లేవు, సంఘముల్లో కొరతలు, అనేక కొరతలు ఉన్నాయి.
వారి కుటుంబాలలో కొరతలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఒక్క సంవత్సరం దయచేసి బీద సేవకులను జ్ఞాపకం చేసుకొని వారికి మీరు సహకరించండి. దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. రాబోతున్నటువంటి 2025 సంవత్సరంలో గొప్ప దీవెనలు మీకు దయచేస్తారు దేవుడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.